హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు గంటి చద్దన్నం ప్రిపేర్ చేశానండి. మీలో చాలామందికి గంటలు తెలిసే ఉంటుంది. మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో గంటలు బాగా యూజ్ చేసేవారు. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అనమాట ఇది. మనం ముందు రోజు బ్రేక్ఫాస్ట్ కింద మనం చద్దన్నం తినాలి అనుకుంటే ముందు రోజు నైటే మనం దీన్ని కుక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకుని పెట్టుకొని మనం మార్నింగ్ తింటే చాలా బాగుంటుందండి. నేను ఒక గ్లాస్ గంటలు తీసుకున్నానండి. గ్లాస్ గంటలకి ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని మనం బాగా కలుపుకొని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు దీన్ని బాగా కడుక్కోవాలండి. బాగా బాగా కడుక్కొని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ రైస్కి five six glasses water add చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒకవేళ వాటర్ మీకు కుక్ చేసేటప్పుడు సరిపోలేదు అనుకున్నా మీకు ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ చూద్దామండి. తర్వాత మనకి చూడండి ఇలా పొంగులా వచ్చింది కదా. ఇలా పొంగులో వచ్చిన తర్వాత ఒకసారి దీన్ని మనం రైస్ అంతా బాగా కలిసే వరకు కొంచెం బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం మీడియంలో పెట్టి ఉడికించుకుందామండి దీన్ని. రైస్ని మనకి ఆల్మోస్ట్గా ఉడికిపోతుంది ఆ టైంకి. మనకి రైస్ ఉడికితే చాలండి. రైస్ పట్టుకొని చూస్తే మనకి ఉడికింది అనిపిస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అదే టైంకి మనకి గంటలు కూడా మనకి సమానంగా ఉడికిపోతుంది అనమాట. ఇలా చూడండి వాటర్ అయిపోయింది. మనం దీన్ని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకి చద్దన్నం కాబట్టి కొంచెం వాటరీగా ఉండాలి కాబట్టి వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని నైట్ మనం దీన్ని పక్కన పెట్టుకుందామండి. మార్నింగ్ చూ చూడండి నేను మార్నింగ్ చూసాను దీన్ని, ఇలా మనకి ఉందన్నమాట. రైస్ బాగా ఉబ్బి మనకి బాగా పులుస్తుంది అనమాట ఇది. ఇలా పులిసిన అన్నాన్ని మనం మార్నింగ్ చద్దన్నం కింద తింటే చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనకి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి, చాలా కంట్రోల్లో ఉంటుంది. లేదు వాళ్ళు డిన్నర్కి ఎలా చేద్దాం అనుకుంటే మనం ఉడికించినప్పుడే వాటర్ అంతా మనం వడకొట్టుకొని మనం రైస్లా చేసుకొని కర్రీ వేసుకొని తినొచ్చు అనమాట. షుగర్ అది ఉన్నవాళ్ళు నైట్ టైం అలా తింటే చాలా మంచిదండి వాళ్ళకి. ఇలా చద్దన్నం తినేవాళ్ళు ఒక గంట ముందు రైస్ మనం కప్పులోకి తీసుకొని కర్డు సాల్ట్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని రెండు గ్రీన్ చిల్లీ అందులో వేసుకొని ఒక గంట ముందు మనం ఇలా చేసుకొని పెట్టుకుందామండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒక గంట తర్వాత మనం దీన్ని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ ఇది, తప్పకుండా ట్రై చేయండి.